నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ 39వ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్లో ఆదివారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికేట్లు, పండ్ల రసాలు అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, మెగాస్టార్ అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భవిష్యత్తులో జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ అన్నీ కూడా కలయికతో కలిసి పనిచేస్తామని చెప్పని కూడా ఈరోజు బ్లడ్ బ్యాంక్ ద్వారానే చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అందరం కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కలవడమే ఒక రాక్షసుడిని కూకటి వేలుతో కానీ పీకిందే కానీ ఆ ఏర్లని రావు. అందుకోసమే పార్టీలన్నీ ఏకమైనాయి. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా, మీరు కూడా ముందుకు రావాలా, మాకు సహకరించాలా. మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు మొన్నే చూశారు, నిన్న చూశారు, ఈరోజు పేపర్లో కూడా ఉంది. 25,000 కిలోలు, 25 టన్నులు ఒక కంటైనర్ ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తుందంటే మాదక ద్రవ్యాలు. ఆ మాదక ద్రవ్యాలు అన్ని జిల్లాలకు వ్యాపించి ఈరోజు పసి బిడ్డలు బలైపోతా ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవాలంటే, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం రావాలా. తెలుగుదేశం వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా ఉంటే ఎవరైనా సరే ఏ వేదిక మీద కానీ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో ఏ నియోజకవర్గంలోనైనా ఏదైనా పనిచేశారా అని అడుగుతా ఉన్నా. ఈరోజు బిడ్డలు చెడిపోవడం తప్పక మత్తు పదార్థాలు తిని ఈరోజు ఇళ్లలో గొడవలు, వెళ్ళిపోవడం, రకరకాలుగా సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ తగ్గాల, కంట్రోల్ అవ్వాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలా. ఎందుకు రావాలి తెలుగుదేశం అనేది? దీనికోసమే, ఈ రాష్ట్రాన్ని కాపాడేదాని కోసం, నా స్వార్థం కోసమో చంద్రబాబు నాయుడు స్వార్థం కోసం కాదు. అందరూ ఆలోచించండి. కాబట్టి బిడ్డల భవిష్యత్తుని ఏ విధంగా కాపాడాలో ఆలోచించుకుని ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నాం.